Welcome back to YouTube channel. మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే సాయంత్రం పూట గ్యాస్ దగ్గర ఇలా చేయండి. గ్యాసు మంచిగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఇట్లా ముగ్గులు వేయాలన్నట్టు. అందుకే అన్నీ చూస్తుంది లక్ష్మీదేవి మన ఇంట్లో వచ్చి, ఎట్లా ఉన్నారు, నీట్గా ఉన్నారా, ఇట్లా ముగ్గు వేసుకోవాలన్నట్టు. వేసుకున్న తర్వాత ఇట్లా వేసుకొని, అంటే గ్యాస్ నీట్గా ఉండాలి. డిజైన్ వేస్తున్నానండి. నెక్స్ట్ కింద పద్మాక్షి ముగ్గు అదన్నట్టు. అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారు మెయిన్ గ్యాసే కదా, వంటగదినే చూస్తారు కదా. అందుకే నేను నైట్ పూట ఇట్లా రోజు ఇట్లా చేసుకుంటాను అన్నట్టు. గ్యాస్ ఇట్లా కడిగి ఇట్లా ముగ్గులు వేసుకుంటా. చూడండి నేను ఎలా వేస్తున్నానో పద్మాక్షి ముగ్గు. అది అమ్మవారికి చాలా ఇష్టం అన్నట్టు అది. నెక్స్ట్ గంధం అన్నట్టు, గంధం బొట్లు పెడుతున్నా. స్టవ్ పొయ్యి అది అక్కడ మొత్తం 11 బొట్టులు పెడతాను నేను. మళ్ళీ ఇక్కడ కూడా చూడండి నేను ఎట్లా పెడుతున్నానో. పండుకునే ముందు కంపల్సరీ ఇట్లా చేసే వండుకుంటానండి నేను. నెక్స్ట్ కుంకుమ, ఇట్లా కుంకుమ పెట్టుకుంటున్నా. నెక్స్ట్ దీపం, అంటే ఇట్లా దీపం ముగ్గు అన్నట్టు, ఇది దీపం పెట్టినట్టు అది. అందులో పసుపు కుంకుమ అయిపోయిందండి. చూడండి గ్యాస్ ఎంత నీట్గా కనిపిస్తుందో. 10 ఇయర్స్ అయిందండి ఆ గ్యాస్ కొనుక్కొని, మా పెళ్ళైనప్పుడు. చూడండి ఎంత నీట్గా ఉందో. అన్ని పనులు అయిపోయింది అన్నట్టు. తొందరగా లేచి బట్టలు పిండి స్నానం చేస్తాను అన్నట్టు. బోళ్ళు ఇట్లా అయిపోయినాయి చూడండి. అన్నీ ఇట్లా రోజు సర్దేసి పండుకుంటాను అన్నట్టు నేను. అంటే రైస్ అయిపోయింది, అందుకే చపాతీ కొంచెం గ్యాస్ దగ్గర కొంచెం రైస్ ఉండాలన్నట్టు. రైస్ లేదు, అందుకే చపాతీ ఉంటే చపాతీ కొంచెం పెట్టినాను అన్నట్టు నేను. సింక్ కూడా ఎంత నీట్గా ఉంది చూడండి. పొద్దునకి అవి ముగ్గు బయట వేయడానికి అన్నట్టు ముందే తీసి పెట్టుకున్నాను అన్నట్టు. ఇవి రైస్ పొద్దునకి లేట్ అవుతుందని తొందరగా తీసేసి పెట్టుకుంటా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో.